రోజు రోజుకి తిరుమలలో రద్దీ పెరుగుతోంది అనే వార్తలు వింటా ఉంటాం. అంతేకాదు, గతంతో పోలిస్తే శ్రీవారికి అందే విరాళాలు కూడా కోట్లలో పెరుగుతున్నాయట. శ్రీవారి ట్రస్ట్లకు విరాళాలు పదకొండు నెలల్లో తొమ్మిది వందల పద్దెనిమిది పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల రూపాయలు విరాళాలు అందాయి. తిరుమల శ్రీవారి ట్రస్టులకు విరాళాలు భారీగా పెరుగుతున్నాయి. గడిచిన పదకొండు నెలల్లో వివిధ ట్రస్టులకు తొమ్మిది వందల పద్దెనిమిది పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు విరాళాలు వచ్చినాయట. టీటీడీలోని పదకొండు ట్రస్టుల్లో అత్యధికంగా ఎస్వి అన్నదానం ట్రస్ట్కు మూడు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు వస్తే రెండో స్థానంలో శ్రీవాణి ట్రస్ట్ నిలిచింది. ఈ ట్రస్టుకు రెండు వందల యాభై రెండు పాయింట్ ఎనిమిది మూడు కోట్లు అందాయంట. ఇక ఎస్వి ఆరోగ్య వరప్రసాదిని స్కీమ్కి తొంభై ఏడు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు, ఎస్వి ప్రాణదానం ట్రస్ట్కి అరవై ఆరు పాయింట్ ఐదు మూడు కోట్లు, ఎస్వి గో సంరక్షణకు యాభై ఆరు పాయింట్ ఏడు ఏడు కోట్లు, విద్యాదానం ట్రస్ట్కి ముప్పై మూడు పాయింట్ నాలుగు ఏడు కోట్లు విరాళాలు అందాయి. అలాగే బర్డ్ ట్రస్ట్కు ముప్పై పాయింట్ సున్నా రెండు కోట్లు, సర్వశ్రేయస్కు ఇరవై పాయింట్ నాలుగు ఆరు కోట్లు, వేద పరిరక్షణ ట్రస్ట్కి పదమూడు పాయింట్ ఎనిమిది ఏడు కోట్లు, ఎస్విబిసి ట్రస్ట్కి ఆరు పాయింట్ ఇరవై తొమ్మిది కోట్లు, స్విమ్స్కు ఒకటి పాయింట్ ఐదు రెండు కోట్ల చొప్పున విరాళాల రూపంలో అందాయి. ఈ పదకొండు నెలల్లో ఆఫ్లైన్ ద్వారా మూడు వందల తొంభై తొమ్మిది పాయింట్ రెండు సున్నా కోట్లు విరాళాలు అందగా ఆన్లైన్లో ఐదు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది కోట్లు వచ్చినాయి అంట. అంటే మొత్తంగా చూసుకుంటే తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు విరాళాలు అందిని పదకొండు నెలల్లో శ్రీవారికి. ఇది అఫీషియల్గా టీటీడీ ప్రకటించింది.